అడవికి రారాజు సింహం. ఇవి ధైర్యం, బలం, శక్తికి చిహ్నాలు. అయితే మన దేశంలో గతంలో సింహాల సంఖ్య తగ్గినా ఇటీవల ప్రభుత్వం చేపట్టిన చర్యలతో మృగరాజుల వృద్ధి కనిపిస్తోంది. సింహాల సంరక్షణపై అవగాహన కల్పించడానికి ఏటా August 10న ప్రపంచ సింహాల దినోత్సవంగా పాటిస్తున్నారు. ప్రపంచ సింహాల దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. నేడు ప్రపంచ సింహాల దినోత్సవం. సింహాలు వాటి పరిరక్షణ గురించి ప్రజలకు అవగాహన కల్పించడం లక్ష్యంగా ఈ దినోత్సవాన్ని ఏటా August 10న జరుపుకుంటున్నాం. కాగా దేశంలో ఆసియా సింహాల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ఒకప్పుడు మన దేశంలో మాత్రమే కాకుండా అరేబియా, పర్షియా దేశాల్లోనూ కనిపించిన ఆసియా సింహాలు వేట, సహజ ఆవాసాల ధ్వంసంతో క్రమంగా కనుమరుగవుతూ వచ్చాయి. కాలానుగుణంగా గుజరాత్లోని గిర్ అటవీ ప్రాంతానికే పరిమితమైన మృగరాజులు ఇప్పుడు చుట్టుప్రక్కల జిల్లాలకు విస్తరిస్తున్నాయి. 1910-11 మధ్య గిర్ అడవుల్లో ఆసియా సింహాల సంఖ్య రెండంకెల్లో మాత్రమే ఉండేది. ఆ సమయంలో గిర్ అడవుల్లో సింహాల వేట సర్వసాధారణం. రాజకుటుంబీకులు, ఆంగ్లేయులు తమ సరదా కోసం సింహాలను వేటాడుతుండటంతో మృగరాజులకు రక్షణ కరువైంది. 1911లో సింహాల పరిరక్షణకు నడుం బిగించిన జునాగఢ్ నవాబు సింహాల వేటను పూర్తిగా నిషేధించారు. అక్రమంగా సింహాలను వేటాడే వారికి మరణదండన విధిస్తామని ప్రకటించారు. ఆ తర్వాతి కాలంలోనూ ఆసియా సింహాల పరిరక్షణకు అనేక చర్యలు తీసుకున్నారు. దాంతో 1911 నుండి గిర్ అడవుల్లో సింహాల సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తోంది. కాలానుగుణంగా స్థానిక ప్రభుత్వాలు సైతం సింహాల పరిరక్షణకు పెద్దపీట వేశాయి. 1990లో 284గా ఉన్న సింహాల సంఖ్య ప్రస్తుతం 600 నుంచి 700 మధ్య ఉన్నాయి. ఆహారం, నీరు, రక్షణ కల్పించే విషయంలో స్థానిక అటవీ యంత్రాంగం తీసుకుంటున్న శ్రద్ధ, అడవులను ధ్వంసం చేయకుండా తీసుకుంటున్న చర్యలతో గిర్ అడవుల్లోని సింహాల సంఖ్య పెరుగుతోంది. అధునాతన ఆయుధాలు, సీసీటీవీలు, రేడియో కాలర్, జీపీఎస్ వంటి నూతన సాంకేతికతల సాయంతో అక్కడి అటవీ శాఖ సింహాలను పర్యవేక్షిస్తోంది. ఆసియా సింహాల సంఖ్య పెరుగుతున్న వేళ మృగరాజులను చూసేందుకు వస్తున్న పర్యాటకులు సైతం పెరుగుతున్నట్లు అటవీశాఖ అధికారులు చెబుతున్నారు.